ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం మిత్రులారా, ఈ జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. స్నేహితులారా, ఈ రోజు మేము మీ రాశి ఫలాన్ని వివరంగా చెప్పబోతున్నాం. ముందుగా మనం శ్రీ గణేశుడికి ప్రార్థన చేద్దాం. హే విఘ్నహర్త, ఈ వీడియోను ఎవరైతే లైక్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసే వారి జీవితం నుండి అన్ని అడ్డంకులు తొలగించు. వారి ఇంట్లో దుఃఖం, కష్టం అనే మాట కూడా ఉండకూడదు. వారి ఇంటి ప్రాంగణంలో ఎల్లప్పుడూ సుఖం, సంపద మరియు సంతోషాల వర్షం కురుస్తూ ఉండాలి. ఓ లక్ష్మీమాత, ఈ వీడియోను నిజమైన మనసుతో వింటున్న వారిపై నీ అనంతమైన దయను ఉంచు. వారి జీవితంలో ఎప్పుడు ధనానికి లోటు రానియకు మరియు వారి ఇల్లు ప్రతిక్షణం సంతోషంతో నిండి ఉండేలా చెయ్యి. ఓ గణేశ మరియు లక్ష్మీమాత, నా ప్రార్థన ఇదే. ఈరోజు ఈ మహారాశి ఫలం దీనిని పూర్తి మనసుతో వింటున్న వారందరికీ ఒక వరంలా మారాలి. స్నేహితులారా, ఈరోజు మీ జీవితంలో చాలా ప్రత్యేకమైన రోజు కాబోతుంది. ఎందుకంటే ఈ రోజు గ్రహ నక్షత్రాల స్థితి మీ జీవితంలో గొప్ప మార్పు రాబోతుందని సూచిస్తుంది. మీరు సంవత్సరాల తరబడి ఎదురుచూస్తున్న జీవితంలోని ఆ మలుపు ఇప్పుడు మీ ముందు ఉంది. అయితే ఈ మలుపుకు ముందు కొన్ని సవాళ్లు కూడా ఎదురవుతాయి. ఈ రోజు మొదటిలో మీరు కొన్ని ఆర్థిక నష్టాలను ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి. మీ ఖర్చుల కారణంగా మీ చేతుల్లో డబ్బు నిలబడకపోవచ్చు. కానీ ఇది కేవలం ఒక తాత్కాలిక దశ మాత్రమే. దీని తర్వాతనే మీ అదృష్టం మీకు లభించబోతుంది. హనుమంతుడి ఆశీస్సులతో మీ జీవితంలో మీ అదృష్టం మెరిసిపోయే అవకాశాలు రాబోతున్నాయి. చాలా కాలం నుండి ఆగిపోయిన పనులు అకస్మాత్తుగా వేగం పుంజుకుంటాయి. ప్రియమైన స్నేహితులారా, ఈ రోజు రాశి ఫలంలో మీ జీవితంలో ఏ కల నెరవేరబోతుందో కూడా మేము చెప్తాం. ఈ రోజు మూడు పెద్ద కలలు నెరవేరుతాయి. మొదటి కల మీ ఆర్థిక జీవితానికి సంబంధించినది. మొదటిలో ఎదురైన నష్టం తరువాత అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది మరియు లక్ష్మీమాత దయతో మీ జేబు నిండిపోతుంది. మరియు రెండవ కల మీ ప్రేమ జీవితానికి సంబంధించినది. మీరు చాలా కాలం నుండి ఆకర్షితులైన వ్యక్తి ఈ రోజు తన మనసులోని మాటను మీకు చెప్పవచ్చు లేదా మీ ఇద్దరి బంధంలో ఒక పెద్ద ముందడుగు పడవచ్చు. మరియు మూడవ కల మీ కుటుంబానికి సంబంధించినది. కుటుంబంలో చాలా కాలం నుండి కొనసాగుతున్న సమస్య లేదా మనస్పర్ధలు ఈ రోజు ముగిసి ఇంటి వాతావరణం సంతోషంగా మారవచ్చు. మరియు ఇప్పుడు హనుమంతుడి ఆశీస్సులతో జరగబోయే పెద్ద మార్పు గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు మీ శత్రులపై మీ విజయం ఖాయమని సూచిస్తుంది. మిమ్మల్ని పదే పదే ఇబ్బంది పెడుతున్న వారు, మీ దారిలో అడ్డంకులు సృష్టిస్తున్న వారి వ్యూహాలు ఈ రోజు విఫలమవుతాయి. అయితే మీ సన్నిహితులలో ఎవరైనా స్వార్థపూరిత వైఖరితో మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెట్టవచ్చు. ఈ నష్టం మిమ్మల్ని కొద్దిసేపు నిరుత్సాహపరచవచ్చు.
కానీ మీరు ధైర్యంగా ముందుకు సాగండి. హనుమంతుడి ఆశీస్సులతో మీకు ధైర్యం, శక్తి మరియు ఉత్సాహం లభిస్తాయి. దానితో మీరు ప్రతి సవాలును అధిగమించగలుగుతారు. మీరు ఈ వీడియో వింటున్న వెంటనే హనుమంతుడి దయ మీ వరకు చేరుతుంది. లక్ష్మీమాత ప్రత్యేక దయ ఈ రోజు మీపై ఉండబోతుందని మీకు తెలియజేయాలి. ఈ రోజు మీ జీవితంలో ఒక అద్భుతం జరుగుతుంది. మీరు మీరే ఆశ్చర్యపోతారు. మీ అదృష్ట నక్షత్రం ఎంత బలంగా ఉంటుందంటే మీకు ధనం సంపాదించడానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. లాటరీ లాంటి పరిస్థితి ఏర్పడవచ్చు. అకస్మాత్తుగా ఎక్కడి నుండో ధనలాభం కలుగుతుంది. బహుశా మీకు బ్యాంక్ నుండి కాల్ రావచ్చు. ఏదైనా పాత పథకం నుండి మీకు లాభం కలగవచ్చు. ఎవరైనా ఆపిన డబ్బు అకస్మాత్తుగా మీ చేతికి రావచ్చు. ఇవన్నీ కూడా లక్ష్మీమాత ఆశీస్సుల ఫలితమే. ప్రియమైన మిత్రులారా, అకస్మాత్తుగా ధనం మీ వద్దకు రావడం నిజంగా సాధ్యమేనా అని మీరు ఆలోచిస్తూ ఉండవచ్చు. అవును, ఇది సాధ్యమే. ఎందుకంటే దేవి లక్ష్మీ దయ ఎవరిపై పడితే వారి జీవితంలో అద్భుతమైన మార్పులైతే తప్పక వస్తాయి. మీరు కేవలం నమ్మకం ఉంచాలి మరియు మీ మనసును సానుకూలకంగా ఉంచుకోవాలి. మహాదేవుడు మరియు పార్వతీమాత ఆశీస్సులతో ఈ రోజు మీ జీవితంలో ఒక కొత్త శుభవార్త రాబోతుంది. ఈ శుభవార్త మీ కెరియర్ లేదా పనికి సంబంధించినది కావచ్చు. మీకు ఒక పెద్ద అవకాశం రావచ్చు. ఏదైనా ఉన్నత పదవిలో నియామకం జరగవచ్చు. ఏదైనా పెద్ద కంపెనీ నుండి కాల్ రావచ్చు. లేదా ఏదైనా పాత కల నెరవేరవచ్చు. మహాదేవుడు మరియు పార్వతీమాత ఆశీస్సులు మీకు కొత్త మార్గంలో ముందుకు సాగడానికి ప్రేరణ ఇస్తాయి. ఈ రోజు మీ జీవితంలో శుభయోగాలు ఏర్పడుతున్నాయి. గ్రహ నక్షత్రాల స్థితి మీకు ధనం, ప్రేమ మరియు కుటుంబం మూడు రంగాలలో శుభవార్తలు రాబోతున్నాయని చెప్తుంది. మీ జీవితంలో ఇప్పటి వరకు కష్టాలతో నిండిన మార్గం ఇప్పుడు సులభం కాబోతుంది. ఈ రోజు మీకు ఇలా అనిపిస్తుంది, దేవుడు నేరుగా మీ చెవిలో ఇప్పుడు నీ మంచి రోజులు ప్రారంభమయ్యాయి అని చెప్పినట్లు. స్నేహితులారా, ఈ మహారాశి ఫలాన్ని చివరి వరకు జాగ్రత్తగా చూడండి. ఎందుకంటే ప్రతి క్షణం మీకు ఒక కొత్త సందేశాన్ని తీసుకువస్తుంది. మీరు నిజంగా మీ జీవితంలో సంతోషాల వర్షం కురవాలని కోరుకుంటే ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో జై గణేష అని తప్పకుండా రాయండి. మీ నమ్మకమే మిమ్మల్ని దేవుడి దయ వరకు చేరుస్తుంది. స్నేహితులారా, ఈ రోజు మీ జీవితంలో కొత్త ఉత్సాహాన్ని మరియు కొత్త శక్తిని తీసుకువస్తుంది. అదృష్టం అకస్మాత్తుగా మీ వైపు ఎలా తిరుగుతుందో మీరు ఎప్పుడు ఊహించి కూడా ఉండరు. హనుమంతుడి ఆశీస్సులు మీ జీవితంలో ఒక శక్తిగా వస్తాయి. మిమ్మల్ని బలహీనంగా భావించిన వారే ఇప్పుడు మీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు. మీ కష్టానికి ఫలితం ఇప్పుడు లభించబోతుంది. కొన్నిసార్లు మనిషి తన పూర్తి శక్తిని ఉపయోగిస్తారు, కానీ ఫలితం ఆలస్యంగా వస్తుంది. ఈ రోజు ఆ మిగిలిపోయిన ఫలితం మీ జీవితంలో వర్షించబోతుంది. మీ జీవితంలో మూడు పెద్ద కలలలో మొదటి కల నెరవేరడం ఇప్పుడు ఖాయం. ఈ కల మీ ఆర్థిక స్థిరత్వం. మిత్రులారా, ధనం గురించి చింత మిత్రులారా ధనం గురించి చింత మనిషిని లోపలి నుంచి విచ్ఛిన్నం చేస్తుంది. కానీ ఈరోజు మీ జీవితంలో ధనవర్షం కురవబోతుంది. అకస్మాత్తుగా మీ ఖాతాలో ఒక పెద్ద మొత్తం జమ కావచ్చు. ఎక్కడైనా ఆగిపోయిన డబ్బు తిరిగి లభించవచ్చు. ఏదైనా పాత రుణగ్రస్తుడు డబ్బు తిరిగి ఇవ్వవచ్చు. లేదా ఏదైనా కొత్త అవకాశం మిమ్మల్ని ధనం వైపు నడిపిస్తుంది. లక్ష్మీమాత దయతో మీ జేబు నిండిపోతుంది. మీరు కల్పన చేయండి, మీ మొబైల్కి మీ ఖాతాలో చాలా డబ్బు జమ అయ్యిందని మెసేజ్ వచ్చినప్పుడు మీ ముఖంలో ఎలాంటి చిరునవ్వు ఉంటుందో. ఇది కేవలం కల కాదు, నిజం కాబోతుంది. లక్ష్మీమాత ఆశీస్సులతో మీకు అలాంటి లాభం లభిస్తుంది. కుటుంబం కూడా సంతోషంతో ఉప్పొంగిపోతుంది. మరియు ఇప్పుడు మీ ప్రేమ మరియు సంబంధాలకు సంబంధించిన రెండవ కల గురించి, హనుమంతుడు మరియు దుర్గామాత దయతో మీ సంబంధాలలో కొత్త శక్తి ప్రవహిస్తుంది. మీరు అవివాహితులైతే మీకు జీవిత భాగస్వామికి సంబంధించిన శుభవార్త లభించవచ్చు. మీరు ఇప్పటికే ఒక సంబంధంలో ఉంటే మీ సంబంధంలో లోతు పెరుగుతుంది. పరస్పర మనస్పర్ధలు దూరమవుతాయి మరియు ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. మీరు చాలా కాలం నుండి ఎదురు చూస్తున్న ప్రేమ అనుభూతిని మీ జీవితంలో పొందుతారు. మీ జీవితంలోని మూడవ కల వైపు వెళ్దాం. కుటుంబ సంతోషాలు. స్నేహితులారా, కుటుంబమే మనిషికి నిజమైన శక్తి. ఇంటి వాతావరణం ప్రశాంతంగా మరియు సంతోషంగా ఉంటే ప్రతి కష్టం చిన్నగా అనిపిస్తుంది. ఈ రోజు పార్వతీమాత మరియు మహాదేవుడి ఆశీస్సులతో మీ ఇంటి వాతావరణం సానుకూలంగా మారబోతుంది. ఏదైనా పాత గొడవ లేదా వివాదం కొనసాగుతుంటే అది ముగిసిపోతుంది. కుటుంబ సభ్యులు ఒకరికొకరు దగ్గరవుతారు. ఇంటికి కొత్త అతిథి వచ్చే అవకాశం కూడా ఉన్నాయి. దానితో మీ ఇల్లు మరింత సంతోషాలతో నిండిపోతుంది. ఈ రోజు మీకు ఆరోగ్యపరంగా కూడా మంచి రోజు కానుంది. మీరు చాలా కాలం నుండి ఏదైనా వ్యాధితో ఇబ్బంది పడుతుంటే ఇప్పుడు మీకు ఉపశమనం లభించబోతుంది. మహాదేవుడి ఆశీస్సులు మీ శరీరానికి కొత్త శక్తిని ఇస్తాయి. మీ అలసట మరియు బలహీనత దూరమవుతాయి మరియు మీరు మీరే ముందు కంటే ఎక్కువగా బలంగా భావిస్తారు. స్నేహితులారా, ఈ రోజు మీకోసం అదృష్టవంతమైన రోజు కాబోతోంది. మీరు ఎంత కష్టపడ్డారో దాని ఫలితం ఇప్పుడు మీ ముందు కనబడబోతుంది. కొన్నిసార్లు మనిషి పూర్తి శ్రద్ధ మరియు నిజాయితీతో ప్రయత్నిస్తాడు, కానీ ఫలితం ఆలస్యంగా వస్తుంది. ఈ రోజు అదే ఆగిపోయిన అదృష్టం మీ ముందు సంతోషంగా నిలబడి ఉంటుంది.
హనుమంతుడి దయతో మీ జీవిత మార్గం సులభం కావడం మొదలవుతుంది మరియు ఇప్పుడు ఏ అడ్డంకి కూడా మిమ్మల్ని ముందుకు సాగకుండా ఆపలేదు. ఈరోజు విశ్వం మీ వైపు కుట్ర పన్నుతున్నట్లుగా కూడా మీకు అనిపిస్తుంది. ఇప్పటి వరకు మీకు వ్యతిరేకంగా ఉన్న అన్ని పరిస్థితులు ఇప్పుడు మీతో ఉంటాయి. అకస్మాత్తుగా విజయం మీ తలుపు తట్టి ఆ విజయం అందరి ముందు మీకు గౌరవం తీసుకువస్తే మీ హృదయంలో ఎంత లోతైన సంతోషం ఏర్పడుతుందో ఊహించుకోండి. ఈ సంతోషమే మీ జీవితానికి గుర్తింపు కాబోతుంది. మరియు లక్ష్మీమాత దయతో మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇది కేవలం సాధారణ లాభం కాదు, మీ శత్రువులు కూడా ఆశ్చర్యపోయేలాంటి లాభం ఉంటుంది. ఎక్కడి నుండో అకస్మాత్తుగా ధనం లభిస్తుంది. అది మీ జీవిత దిశను మార్చేస్తుంది. బహుశా ఈ ధనం మీకు ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి ప్రేరణ ఇవ్వవచ్చు, లేదా మీ కుటుంబంలో ఏదైనా పెద్ద సమస్యను పరిష్కరించవచ్చు. మిత్రులారా, మీరు అహంకారాన్ని త్యజించి వినయంగా ఉండాలి మరియు మీ సంకల్పాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే అదృష్టం మారినప్పుడు దేవుడు తన ఆశీర్వాదాన్ని భక్తుడు నిర్వహించగలడా లేదా అని కూడా పరీక్షించాలనుకుంటాడు. మీ ఈ స్వభావమే దేవునికి సంతోషపరుస్తుంది మరియు వారి దయను శాశ్వతంగా చేస్తుంది. మీరు ఈ రోజు మీ భాగస్వామితో శృంగారభరితమైన మరియు సంతోషకరమైన క్షణాలను ఆస్వాదిస్తారు. మీ ప్రేమ జీవితంలో పరస్పర అవగాహన పెరుగుతుంది మరియు ఒక కొత్త అధ్యాయం ప్రారంభమవుతుంది. మీరు మీ ప్రేమికుడితో మీ మనసులోని భావాలను స్పష్టంగా వ్యక్తపరచడం ద్వారా మీ బంధం మరింత బలపడుతుంది. మీ ప్రయాణాలు మీకు కేవలం ఆనందాన్నే కాకుండా కొత్త విషయాలను నేర్చుకునే అవకాశాలు కూడా ఇస్తాయి. పని ప్రదేశంలో మీరు చూపించిన కృషికి గుర్తింపు లభిస్తుంది మరియు మీకు కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. మిత్రులారా, మీ జీవితంలో వచ్చిన కష్టాలన్నిటికీ ఒక ముగింపు రాబోతుంది. దేవుడి దయపడినప్పుడు జీవితంలోని అన్ని చీకట్లు తొలగిపోతాయి. ఈ రోజు మీ జీవితంలో కొత్త వెలుగు ప్రసరించబోతుంది. లక్ష్మీమాత ఆశీర్వాదం ఈ రోజు మీ కోసం అతిపెద్ద వరంగా ఉంటుంది. మీ అదృష్టాన్ని నమ్మండి మరియు మీ జీవితంలోకి సానుకూలతను ఆహ్వానించండి. మరియు మీ పని ప్రదేశాల్లో మీకు షాక్ తగలవచ్చు, ఎందుకంటే ఆరోగ్యం మీకు సహకరించదు మరియు దాని కారణంగా మీరు ఏదైనా ముఖ్యమైన పనిని మధ్యలోనే వదిలివేయవచ్చు. అలాంటి పరిస్థితుల్లో ధైర్యం మరియు తెలివిగా వ్యవహరించాలి. మీ సోదరుడు లేదా సోదరిలో ఎవరైనా ఈ రోజు మీ వద్ద అప్పు అడగవచ్చు. మీరు డబ్బు ఇచ్చేస్తారు, కానీ ఇది మీ ఆర్థిక పరిస్థితిపై ప్రభావం చూపవచ్చు. ఏదైనా భాగస్వామ్యం ముందు మీ అంతరాత్మ మాటను తప్పక వినండి. ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ పదాలను జాగ్రత్తగా ఎంచుకోండి. జీవిత భాగస్వామి ప్రేమ మీకు ఈరోజు ఒక అందమైన బహుమతిని తీసుకువస్తుంది. మరియు ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోండి, లేకపోతే నష్టపోవచ్చు.
మీ ప్రేమికుడిపై ప్రతీకార భావంతో వ్యవహరించడం నష్టదాయకం. బదులుగా శాంత మనసుతో మీ నిజమైన భావాలను వ్యక్తపరచండి. స్థిరపడిన మరియు భవిష్యత్తు పోకడలను అర్థం చేసుకోవడంలో మీకు సహాయపడే వ్యక్తులతో పరిచయం చేసుకోండి. ఆత్మవిశ్వాసాన్ని ఉపయోగించి బయటికి వెళ్లి కొత్త పరిచయాలు మరియు మిత్రులను చేసుకోండి. జీవిత భాగస్వామి కారణంగా మీరు ఇష్టం లేకపోయినా బయటికి వెళ్ళవలసి రావచ్చు. అది మీ కోపానికి కారణం కావచ్చు. వ్యక్తిగత సమస్యలు మీ మానసిక శాంతిని చెడగొట్టవచ్చు. ఒత్తిడిని నివారించడానికి ఏదైనా ఆసక్తికరమైన పుస్తకం చదవండి. ఈ రోజు మీరు ఆర్థికంగా బలంగా ఉంటారు. గ్రహాల కదలిక వల్ల ధనం సంపాదించడానికి అనేక అవకాశాలైతే ఏర్పడతాయి. కుటుంబంలో డబ్బు గురించి వివాదం కుటుంబంలో డబ్బు గురించి వివాదం సాధ్యం. అందుకే అందరి ముందు స్పష్టంగా మాట్లాడండి. ఏదైనా కుటుంబ రహస్యం బయటపడడం మిమ్మల్ని ఆశ్చర్యపరచవచ్చు. ప్రేమ విషయంలో ఈ రోజు వివాదాస్పదంగా ప్రేమ విషయంలో ఈ రోజు వివాదాస్పదంగా నిరూపించబడతాయి. స్నేహితుడి నిర్లక్ష్యం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది, కానీ మిమ్మల్ని మీరు శాంతంగా ఉంచుకోండి. దీనిని సమస్యగా మారనివ్వకండి మరియు దాని నుండి దూరం ఉండడానికి ప్రయత్నించండి. ఆర్థిక ఇబ్బందులు మీ సృజనాత్మక ఆలోచనపై ప్రభావం చూపాయి. కోపం ఒక పిచ్చి అని మరియు అది మిమ్మల్ని పెద్ద నష్టం వైపు నడిపించగలదని అర్థం చేసుకోవాల్సిన సమయం ఇది. ఈ రోజు మీ కష్టం పని ప్రదేశాల్లో ఫలించింది. ఈ రోజు మీకు కలిగిన నష్టాలు కేవలం ఒక పరీక్ష మాత్రమే అని గుర్తుంచుకోండి. ఆ పరీక్షల్లో మీరు విజయం సాధించారు. మీ ఓర్పు, నమ్మకం మరియు కష్టానికి ప్రతిఫలం ఇప్పుడు లభించబోతుంది. హనుమంతుడి గద మీ శత్రువుల నాశనం చేస్తుంది. లక్ష్మీమాత ఆశీస్సులు మీ జేబును ధనంతో నింపుతాయి. దుర్గామాత దయతో మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది మరియు మహాదేవుడి ఆశీస్సులతో మీ జీవితంలో కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. ఈ రోజు కేవలం లాభం పొందే రోజు మాత్రమే కాదు, ఇది మీ జీవితాన్ని మార్చే రోజు. మీరు మీ జీవితంలో ఎంతగా కష్టపడ్డారో ఆ ఫలితం ఇప్పుడు మీ కళ్ల ముందు ఉంటుంది. మీ కష్టాలు, పోరాటాలు ఇప్పుడు ముగిసిపోతాయి. మీరు చేయవలసింది ఒకటే, ఈ వీడియోను చివరి వరకు చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై గణేష్ మహారాజ్ కి జై అని తప్పకుండా రాయండి. ఇది కేవలం ఒక చర్య కాదు, ఇది మీ నమ్మకాన్ని బలపరిచే ఒక అడుగు. మీ నమ్మకమే మీ అదృష్టాన్ని మార్చివేస్తుంది. మీ జీవితంలోకి అదృష్టం మరియు సంతోషం ప్రవేశించడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడే ఈ శుభకార్యాన్ని పూర్తి చేసి మీ జీవితంలోకి ఈ మార్పును ఆహ్వానించండి. మీ జీవితంలో శాంతి, ఆనందం మరియు విజయం వెల్లివిరియాలని మా కుటుంబం ఎల్లప్పుడూ కోరుకుంటుంది. మీరు మా వీడియోలను ఎప్పటికప్పుడు అందుకోవాలంటే మా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట గుర్తును నొక్కండి. అందరికీ ధన్యవాదాలు.